Breaking news చూస్తున్నాం. ఇక కర్ణాటక పంచాయతీ ఢిల్లీకి అయితే చేరుకుంది. cm siddharamaiah రాహుల్ గాంధీతో అయితే భేటీ అయినట్టుగా తెలుస్తుంది. అయితే DK Shivakumar కు మాత్రం రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేనట్టుగా తెలుస్తోంది. ఇక దీంతో పీసీసీకి రాజీనామా చేయాలి అనే ఆలోచనలో డీకే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ప్రక్షాళన దిశగా కూడా ఆ ప్రభుత్వం అయితే కర్ణాటక ప్రభుత్వం అయితే అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే కర్ణాటకలో ఒక ఆసక్తికర పరిణామం అయితే చోటు చేసుకుంది. బీజేపీ కూడా DK Shivakumar వైపు ఆసక్తిగా చూస్తోంది. ఇక వాళ్ళ పార్టీలో చేర్చుకొని నెక్స్ట్ సీఎంగా ఆయన్నే ఉంచాలి అనే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, అసలు కర్ణాటకలో ఏం జరుగుతుంది?
రైట్ కర్ణాటక కర్ణాటకలో Congress ప్రభుత్వం ఏర్పడే రెండున్నర ఏళ్లు పూర్తయిన సందర్భంగా కర్ణా కర్ణాటకలో సీఎం పదవిని మార్చాలనే ఒక ప్రతిపాదన అయితే మెయిన్ గా వినిపిస్తా ఉన్నది. ఈ దీనికోసమే అటు siddharamaiah, ఆ ఉప ముఖ్యమంత్రి DK Shivakumar ఇద్దరైతే తర్జన భర్జన పడతా ఉన్నారు, పోటా పోటీగా ఉన్నారు. అయితే DK Shivakumar కు సంబంధించిన వర్గం ఒకవైపు, అలాగే siddharamaiah వర్గానికి సంబంధ అంటే siddharamaiah వైపు ఉన్న వర్గం ఒకవైపుగా దీనిపై అయితే ఎక్కువగా ఢిల్లీకి అయితే వెళ్లారు. దీనికి సంబంధించిన వర్గం అంటే ఇద్దరు ఇరు వర్గాలు అయితే ఢిల్లీ కూడా చేరుకున్నారు ఇప్పటికే. ఇదివరకే siddharamaiah అటు రాహుల్ గాంధీతో మాట్లాడారు. రాహుల్ గాంధీతో మాట్లాడిన తర్వాత మంత్రుల ప్రక్షాళన అంటే మంత్రుల కేబినెట్ లోకి కొంతమంది మంత్రులను చేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి రాహుల్ గాంధీతో మాట్లాడినప్పుడు రాహుల్ గాంధీ ఆ ఖర్గేతో మాట్లాడాలి అని చెప్పేసి ఆయన సూచించారట. అయితే ఖర్గే మాత్రం దానిపైన మంత్రుల భర్తీకి ఆయన ఎలాంటి ఆ అంటే ఎలాంటి ఆలోచన అయితే చేయలేనట్టు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలోనే ఇటు DK Shivakumar కూడా ఆ శరవేగంగా పావులు కదుపుతా ఉన్నారు. ఇప్పటికే రెండున్నర ఏళ్లు పూర్తయింది. ముందస్తుగా రెండు వేల ఇరవై మూడు కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ఆ రెండున్నర ఏళ్ల అంటే పదవిని పంచుకునేందుకు ఒప్పందం అయితే కుదుర్చుకున్నారు. మొదటగా siddharamaiah రెండున్నర ఏళ్ళు సీఎం గా ఉంటారు, అప్పుడు ఉప ముఖ్యమంత్రిగా DK Shivakumar ఉంటారు. తర్వాత siddharamaiah స్థానంలో అంటే సీఎం స్థానంలో DK Shivakumar వస్తారు అన్నట్టు అయితే అప్పుడు మాట్లాడుకున్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే అది బహిరంగంగా ఎక్కడా ప్రకటించకపోయినప్పటికీ లోపట వారైతే మాట్లాడుకునే ఒక సంధి కుదుర్చుకున్నట్టయితే తెలుస్తా ఉన్నది. ఆ నేపథ్యంలోనే DK Shivakumar ఇక సీఎం అవుతారు అన్న ఆ అలాంటి తరుణంలో ఆ అనూహ్యంగా siddharamaiahకే ఆ పీఠం దక్కింది. ఆ తర్వాత మరొక ఐదు సంవత్సరాలు అంటే మరొక రెండున్నర ఏళ్ళు siddharamaiah ఆ అంటే siddharamaiahనే ఆ స్థానంలో ఆ సీఎం సీటులో కూర్చోవాలని చెప్పేసి siddharamaiah అయితే విపరీతమైన ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ మేరకు ఆ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి అక్కడ మంత్రివర్గానికి సంబంధించి మరికొంతమందిని తీసుకోవాలి, మంత్రివర్గ విస్తరణ కోసం ఆయన మాట్లాడినప్పుడు ఖర్గే తోటి మాట్లాడము, ఖర్గే దానిపైన ఎలాంటి ఆ సుముఖత చూపించకపోవడంతో ఇక DK Shivakumar సైతం ఖచ్చితంగా ఇదేదో ఆ వేరేలా ఉండేది అంటే వేరేలా మారబోతుంది కాబట్టి మరి రెండున్నర ఏళ్లలో ఖచ్చితంగా తనకు సీఎం పదవి కావాలన్న ఒక ఉద్దేశంతో ఆయన కూడా పావులు వేగంగా వేగంగా కలుపుతా ఉన్నాడు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీని కలవడానికి ప్రయత్నించినప్పుడు DK Shivakumar వర్గానికి అయితే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదని తెలుస్తా ఉన్నది. మరి ఈ నేపథ్యంలో ఖర్గే గారిని అలాగే ఆ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కూడా కలిసే అవకాశం ఉన్నట్టు కలుస్ కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద karnataka cm కుర్చీ లొల్లి అనేది ఇప్పుడు ఢిల్లీలో తాజా అంటే వాడివేడి చర్చగా సాగుతా ఉన్నది. ఒకవేళ కర్ణాటకలో ఏదైనా మార్పులు చేర్పులు జరిగితే మాత్రం అది ఖచ్చితంగా Congress పార్టీకి అయితే పెద్ద దెబ్బే పడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే బీహార్ ఎన్నికల ఫలితాలను చూసాము. బీహార్ ఎన్నికల్లో Congress పార్టీ ఘోర పరాజయం చెందింది. ఇలాంటి నేపథ్యంలో ఇక కర్ణాటకలో ముఖ్యంగా సౌత్ లో ఉన్న కర్ణాటకలో ఏదైనా తేడా వస్తే మాత్రం Congress పార్టీకి ఇక కోలుకోలేని దెబ్బ పడుతుంది అన్న ఉద్దేశంతో రాహుల్ గాంధీ ఆచితూచి అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే siddharamaiah siddharamaiahను ఆ తొలగించి ఆయన స్థానంలో DK Shivakumar ఒకవేళ స్థానం కల్పిస్తే ఇక రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల పైన తీవ్రమైన ప్రభావం పడే అవకాశం ఉంటుందని రాహుల్ గాంధీ తర్వాత ఇతర Congress అగ్రనేతలు అయితే భావించి ఇక DK Shivakumar కి అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఒకవేళ DK Shivakumar కి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. DK Shivakumar మద్దతుదారులు ముఖ్యంగా ఎమ్మెల్యేలు చాలా మంది DK Shivakumar వైపే ఉన్నారు. అందువల్ల DK Shivakumar ఒకవేళ పార్టీ నుంచి బయటకు వస్తే మాత్రం అక్కడ పార్టీ చీలికపోతుంది. చీలిక అయిన తర్వాత ముఖ్యంగా siddharamaiah అయితే అక్కడ ఆయన స్థానం అంటే ఆయనకు ఎక్కువగా స్థానాలు లేకపోతే, ఆయన ఎమ్మెల్యేల స్థానాలు ఆయనకు ఎక్కువగా లేకపోతే ఆయన సీట్లు కోల్పోవాల్సి వస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇంత పెద్ద ప్రక్షాళన జరుగుతుందా లేదా అనేది అయితే ఆసక్తికరంగా మారింది. ఇప్పుడే అంటే ఇక్కడే బీజేపీ అయితే DK Shivakumar కు గాలం వేయడానికి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తా ఉన్నది. ముఖ్యంగా సౌత్ లో పాగా పాట పాల పాగా పాతడానికి బీజేపీ ఎన్ని ప్రయత్నాలు చేస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. ఏ ఒక్క అవకాశాన్ని కూడా బీజేపీ పార్టీ వదులుకోవడం లేదు. ఈ నేపథ్యంలో DK Shivakumar ను తమ వైపు తిప్పుకొని తమ మద్దతుదారులైన ఎమ్మెల్యేలను తమ వైపు తీసుకొస్తే ఖచ్చితంగా అక్కడ DK Shivakumar ను bjp cm గా చేసి కర్ణాటక స్టేట్ ను అప్పగించే అవకాశం ఉన్నట్లుగా కొన్ని ఊహాగానాలు అయితే వినిపిస్తా ఉన్నాయి. మరి అంత అంత స్థాయికి అంత తీవ్ర స్థాయికి DK Shivakumar వెళ్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ ఆ వీరు అంటే వీరు ముందస్తుగానే అనుకున్నప్పుడు రెండున్నర ఏళ్ళు గడిచిపోయింది కాబట్టి మరొక రెండున్నర ఏళ్ళు DK Shivakumar కావాలని ఆయన వర్గము అలాగే ఆయన కూడా ఆయన తరఫున ఆయన సానుభూతి ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు కోరుతా ఉన్నారు. కానీ అధిష్టానం అయితే దానికి సిద్ధంగా లేదు అనేది చాలా క్లియర్ గా కనిపిస్తా ఉన్నది. మరి ఈ నేపథ్యంలో siddharamaiahకు మద్దతు ప్రకటిస్తారా లేదంటే దీన్ని DK Shivakumar కు సంబంధించి ఇంకేదైనా వారితో చర్చించి వారిని కాస్త బుజ్జగించే పనులు ఏమైనా చేస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. Gauri.
Okay right, thank you Ramu.